బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్యే వర్మ pithapuram నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలవేసి నివాళులు ఘటించారు. తాటిపర్తిలో నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ మరియు యువతకు వాలీబాల్ కిట్స్, యువజన సంఘం pithapuram ఉప్పాడ ఆటో సెంటర్ వారి నిర్వహించిన బ్లడ్ బ్యాంక్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలు అనుగుణంగా అందరూ కూడా పనిచేయవలసి అవసరం ఉందని, అందులో భాగంగానే ఆయన యొక్క జీవిత చరిత్ర రాబోయే తరాల అందరికీ తెలియాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు అమరావతిలో మ్యూజియం పెట్టబోతున్నారు. అంబేద్కర్ యొక్క జీవన విధానం, ఆయన పుట్టుక, ఆయన చదువు, రాజ్యాంగ ఏ విధంగా రచించారు, ఇవన్నీ జ్ఞాపకాలు గుర్తుండే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ కార్యక్రమంలో దళిత సోదరులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సందర్భంగా pithapuramలో అంబేద్కర్ యువజన సంఘాలు పెద్దల ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆయన యొక్క రాజ్యాంగం ఏదైతే రచించారో దానివల్ల ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశంగా ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఆల్రెడీ ఇదివరకే తెలుగుదేశం ప్రభుత్వం రూలింగ్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ స్మృతివనం అని చెప్పి ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ అలాట్ చేసినప్పుడు మరి ఒక మ్యూజియం కట్టాలి, అంబేద్కర్ గారికి యొక్క బాల్యం, విద్యాభ్యాసం, ఆయన ఈ వ్యవస్థలో ఏ విధంగా మరి ఎదుర్కొన్నారు, అదే రచించిన రాజ్యాంగం, వీటన్నిటి గురించి కూడా భావితరాలు పిల్లలందరికీ తెలియాలని, అదేవిధంగా మరి అంబేద్కర్ గారికి ఆశయాలకు అనుగుణంగా ఇప్పుడున్న ప్రభుత్వాలన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి.
తదుపరి కార్యక్రమం కంటిన్యూ చేయవలసిందిగా మాస్టర్ని కోరుతున్నాం సార్, సుబ్రహ్మణ్య మాస్టర్ని.
మనందరం కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం.